అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ప్రతిపాదించిన కాల్పుల విరమణ ఒప్పందం అసంపూర్ణంగా ఉందని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అన్నారు. 6 వారాలే యుద్ధం ఆపుతామని, శాశ్వతంగా ఆపే ప్రసక్తే లేదని తెలిపారు. సోమవారం ఆయన పార్లమెంటు విదేశీ వ్యవహారాల రక్షణ కమిటీ ముందు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మన షరతులను పక్కన పెట్టి కాల్పుల విరమణకు అంగీకరించామన్న వాదన సరికాదు అని చెప్పారు. హమాస్ అంతం కూడా కాల్పుల విరమణలో భాగమేనని తెలిపారు. యుద్ధానికి సంబంధించి 3 లక్ష్యాలైన హమాస్ నాశనం, బందీల విడుదల, భవిష్యత్తులో గాజాతో ఎలాంటి ప్రమాదం లేకపోవటం నెరవేరకపోతే యుద్ధమాపే ప్రసక్తే లేదని కమిటీ సభ్యులకు స్పష్టం చేశారు. బైడెన్ ప్రతిపాదించిన కాల్పుల విరమణ ఒప్పందం అసంపూర్ణంగా ఉందని నెతన్యాహు చెప్పారు. బందీల విడుదల కోసం 6 వారాలే యుద్ధం ఆపుతామని, ఆ సమయంలో చర్చలు ఉంటాయని అన్నారు. ఇంకా చాలా వివరాలు ఉన్నాయని, వాటిని బైడెన్ వెల్లడించలేదని చెప్పారు. ఎప్పుడైనా యుద్ధాన్ని ప్రారంభించే హక్కు మాకు ఉంటుంది అని ఆయన తెలిపారు. మరోవైపు సెంట్రల్ గాజాలో ఆదివారం రాత్రి ఇజ్రాయెల్ జరిపిన దాడిలో 11 మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారని పాలస్తీనా ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. గాజాలో ఇజ్రాయెల్ సామూహిక హత్యాకాండకు పాల్పడుతోంది అంటూ అంతర్జాతీయ న్యాయస్థానంలో దక్షిణాఫ్రికా దాఖలు చేసిన కేసులో భాగస్వామి అయ్యేందుకు అనుమతి కోరుతూ పాలస్తీనా దేశం పేరిట అధికారులు దరఖాస్తులు పెట్టుకున్నారు. హమాస్ చెరలో బందీలుగా ఉన్న మరో 4 మృతి చెందినట్లు ఇజ్రాయెల్ సైన్యం సోమవారం తెలిపింది. వీరిలో ఒక వ్యక్తి మృతదేహం గాజా సరిహద్దుల్లో లభించిందని పేర్కొంది.